ప్రెగ్నెన్సీలో ఆస్తమా వస్తే పుట్టే బిడ్డకు కూడా వస్తుందా డాక్టర్ గారు?
ఇది చాలా ముఖ్యమైన విషయము. చాలామంది మా దగ్గరకి స్త్రీలు గర్భిణీగా ఉన్నప్పుడు ఆస్తమాతో వస్తారు, లేదా ఆస్తమా ఉండే స్త్రీకి గర్భం వచ్చినప్పుడు వాళ్ళు చాలా ఆందోళన చెంది ఈ ఆస్తమాకు సంబంధించిన ఇబ్బందితో మా దగ్గరికి వస్తారు. సో గర్భిణీగా ఉన్నప్పుడు ఒక స్త్రీకి ఆస్తమా వస్తే ఆ పుట్టే బిడ్డకి ఖచ్చితంగా ఆస్తమా రావాలని రూల్ ఏం లేదు, ఒకటి. రెండవది, వచ్చే అవకాశం ఉండొచ్చు. ఈ అవకాశం ఎంత అంటే, ఇప్పుడు ఈ గర్భిణీ స్త్రీకి ఆస్తమా లేకపోయినా ఆ బిడ్డ పుట్టే బిడ్డ తండ్రికి ఆస్తమా ఉన్నా కూడా అంతే అవకాశం ఉంటుంది. అంటే ఆ స్త్రీకి గర్భంలో ఉన్నప్పుడు ఆస్తమా వస్తేనే పుట్టే బిడ్డకు ఆస్తమా రాదు. సో ఆ బిడ్డ తండ్రికి ఆస్తమా హిస్టరీ ఉన్నా లేదా తాతలకి వాళ్ళకి ఉన్నా కూడా ఆ బిడ్డకి ఆస్తమా వచ్చే అవకాశం అంతే ఉంది. కాబట్టి అండ్ రెండో విషయం ఏంటంటే, ఆస్తమా ఉన్న స్త్రీ ప్రెగ్నెన్సీ రాగానే ఆస్తమా మందులు ఆపే వాడడం ఆపేస్తారు. ఇది అంత మంచి విషయం కాదు. సో ఆస్తమాని ఖచ్చితంగా కంట్రోల్లో పెట్టుకుంటే బిడ్డ ఎదుగుదలకు కావాల్సినంత ఆక్సిజన్ తల్లికి ఉంటేనే బిడ్డకు కూడా వస్తుంది. కాబట్టి సో పల్మనాలజిస్ట్ పర్యవేక్షణలో వాళ్ళకి ప్రెగ్నెన్సీలో వాడదగ్గ సేఫ్ ఇన్హేలర్స్ని ప్రిస్క్రైబ్ చేస్తారు. అవి తప్పకుండా యూస్ చేసుకోవచ్చు.